అంటే మా దాంట్లో మన ఈ 10 మంది.
శంకరన్న, ఆయన రావణపేటలే కదా నీకు వాంతులు.
ఆంటీ, ఆంటీ, కొంచెం జర. ఆంటీ, కొంచెం వెనక జరగ.
గంగానికి శరణు శరణు దగ్గరికి. గంగన ప్రార్థన విధానము.
నీ పాట మల్లన్న నేను.
పాడేది నీది పాట మల్లన్న నీవు.
చేసేది నీది భజన మల్లయ్య.
చేసేది నీది భజన మల్లయ్య.
చేసేది నీది భజన మల్లన్న.
చేసేది నీది భజన మల్లికార్జున.
పోసేది నీది కాషాయ మల్లయ్య.
పోసేది నీది కాజా మల్లన్న.
శ్రీ కుమారుడు శ్రీశైల వాసుడు పార్వతి కుమారుడు బద్దగల మల్లయ్య. ఈశ్వరుని కుమారుడమ్మా మల్లయ్య.
ఈశ్వరుని కుమారుడమ్మ మల్లన్న.
ఈశ్వర మల్లయ్య అమ్మా దేవదేవుడే.
ఈశ్వరుని మల్లయ్య అమ్మ మల్లికార్జునుడే.
నీలవేలమల్లారు మల్లయ్య.
నీలవేలమల్లారు మల్లన్న.
అటువంటి పార్వతి కుమారుడు బద్దగల లింగ ముత్యవంత లింగ మూడు లోకాలు పెడతా పౌరాంత లింగ మల్లయ్య పది లోకాలు పెడతా మల్లన్న. గంటలు లేని పెద్దలు గంటలు దానమానాలి, మూగలు లేని పెద్దలు మూగలు దానమానాలి, ఆకలైన వారికి అన్నం పెట్టాలి, తూపైన వారికి నీళ్లు వెయ్యాలి. సంగన్న మల్లన్న దాన కంకణం కట్టుకొని దాన మంచ పట్టిరమ్మ కొల్లపూరిలో.
పట్టిరమ్మ కొల్లపూరిలో. అరే రామ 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 రామ.
కొల్లపూరిలో బాలానే మల్లయ్య.
కొల్లపూరిలో బాలానే మల్లన్న.
ఐలవోను దేవుడమ్మ మల్లయ్య.
ఐలవేలు దేవుడమ్మ మల్లన్న.
మల్లన్న మైవాలల్లా దొరకలేము.
మల్లన్న మైవాలైనా తెలియలే.
మరి కొల్లపూరి పట్టణం ఉన్న మల్లన్న మన ఐలవోన్లో ఉన్న గుళ్ళె ఉన్న మల్లన్న దేవుడే.
రామ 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 రామ. దక్షగోడి బిడ్డానమ్మ పార్వతమ్మ.
ఆదేశ పార్వతి చూసినది.
పార్వతమ్మ చూసినారా?
యాళ్ళగాని యాళ్ళ పార్వతమ్మ చూసింది. కైలాస లోపల మల్లెపూల వర్షాలు కురుస్తున్నాయి. అరడు కొట్టాలి కన్నీరా, పురుడు కొట్టాలి కన్నీరా.
రామ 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 రామ.
ఆ తల్లి పార్వతమ్మ చూసినది.
ఆ తల్లి పార్వతమ్మ చూసినారా?
ఆ పార్వతమ్మ చూసింది. ఏమిటి కావచ్చు, యాళ్ళ గాని యాళ్ళ టైం కాని టైం లోపల మల్లె వర్షాలు వస్తున్నాయి. ఏమిటికి ఏ మా పుణ్యమా? అన్నం లేని వారి కన్నీరా, అన్నం ఉన్న వారి కన్నీరా? గొడ్డు కన్నీరా, గోద కన్నీరా అని పరిపాలన చేసిండు. ఈ కన్నీరు ఎవరు తెలవాలి? నా ప్రాణాలు శంకరుడి దగ్గరికి పోతున్న పార్వతమ్మ ముత్యాల రైకతోటి కుత్తల వండోడు సూర్య గుత్తినట్టు కట్టింది. శంకరుడి దగ్గర వెళ్ళి పోతలే.
పున్నామ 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 నాగమల్లెలో తీగ మల్లెలో.
పున్నామ పున్నామ నిండు పున్నామ నాగమల్లేలో తీగ మల్లేలో. నిండు పున్నామ రాగమల్లేలో తీగ మల్లేలో.
గా తల్లి దేశం వెళుతుండు బామ పార్వతమ్మ. దానకంకణ కట్టుకుని దానమంతుడు పెట్టిన వారికి బరకతుండు, అటువంటి పట్టిన వారికి ముక్తి మోక్షం కలగదే. పట్టిన వారికి బరకతుండదు, పెట్టిన వారికి ముక్తి మోక్షం కలగదే పార్వతి. పెళ్లి కాని వాడు చెమటకి చాట వేయరాదు, కలం బట్టి కాగితం రాయరాదు, నలుగుట్ల నవ్వరాదు, ముగ్గుట్ల ముడవరాదు, 10 మంది లోపల పంచాయప్పరాదు. మన కొడుకు మల్లయ్య పెళ్లి కాని వాడు ఒకవేళ దానం దానం పంచుకుని ఎంత దానం మంచి ఎట్ట పోసి సందమైతే ఉన్నది. పెళ్లి కాని వాడు 100 రూపాయల దగ్గర పెట్టుకొని ఏ చిన్న తల్లి ఐదు కమ్మైతే అంటారు. పెళ్లి కాని వాడు పంట సెల్లకెళ్ళిపోయినా పంట సెల్ల గణపతి 12 ఆడు వారిపోంటారు పార్వతి. పెళ్లి వాడు వాడు మన కొడుకు మల్లయ్య ఉన్నాడని ఎప్పుడు ఆ పార్వతమ్మతోటి శంకరుడు చెప్పినప్పుడే ఓహో సరా దిక్కులేని వారికి దేవుడి దిక్కు అంటాడు, ఎక్కడే లేని వారికి దేవుడి దిక్కు అంటాడు. మన కొడుకు మల్లయ్య పెళ్లి కాని వాడు రాజవేలుతుడు, దేశమేలుతుడు, పట్టిన వారికి బరకత ఉండదు, పెట్టిన వారికి ముక్తి మోక్షం రాజమేత రైతుల కేసు ఉండదంటే దేవతలు కట్టమని దేశం అయితే దేవతలు పరిగంటున్నారయ్యా. ఒకవేళ మీరు ముగ్గురు అన్నదమ్ములు మూడు తీర్ల వేషాలు కట్టుకుని వెళ్ళిపోయి మన కొడుకు మల్లయ్య పెళ్లి మీద ప్రేమలు చెప్పాలి. చెప్పినప్పుడు శంకరుడు ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ములు మూడు తీర్ల వేషాలు కట్టుకుని మేట రథం తయారు చేసుకొని రథం మీద శంకరుడు భార్య అటువంటి విష్ణు బ్రహ్మదేవతలే. ఒకవేళ ఒకరు అయ్యూరు వేషంలో బ్రాహ్మణ వేషం కట్టుకొని ముగ్గురు అన్నదమ్ములు మూడు తీర్ల వేషాలు కట్టి మేటిగెక్కర మేఘారథము మేఘరథము దేవతలు రథమెక్కి మేటిగెక్కర మేఘారథమే మేఘరథమే రథమైన బయలువెళ్ళరా. మూతల.
పెడతా ఉంది.
మొదలైన పెడతా ఉన్నది.
మొయ్య మొయ్య రాగమైన మొదలైన పెడతా ఉంది.
మొయ్య మొయ్య
చెప్పల్ల మేఘరథము మేఘరథము తెలియాడుచున్నదేవిగా.
రామన్నారామో.
ఎరుకోల దగ్గరనే ముగ్గురు అన్నదమ్ములైనా.
ఎరుకోల దగ్గరనే ముగ్గురు దేవతలైనా.
వాళ్ళు కూడా బయలుదేరి ఆ దేవతలు. కొల్లపూరి పట్టామస్తారే.
రామ రామ రాఘవ రామన్నారామో.
దేవతలైనా మల్లపురం వెళ్ళినటువంటి ఎప్పుడుగా భూముల పలువర మీద రథం దింపిన దేవతలే. ముగ్గురన్నదమ్ములు మూడు తీర్ల వేషాలు కట్టుకొని మల్లన్న కచ్చేరి దగ్గర వెళ్ళిపోతూ ఉన్నారమ్మా.
ఉన్నారమ్మా దేవతలే.
ముగ్గురన్నదమ్ములు మూడు తీర్ల వేషాలు కట్టుకొని శంకరుడు జంగమయ్య వేషం కట్టిండు. ఎడమ సంక ఎండి జోలె, కుడి సంక పౌడి జోలె, ముందడ వేసిండు ముత్యాల జోలెలు. రాజాలు తిరిగేటి రంకు జంగమయ్య, దేశాలు తిరిగేటి దేవ జంగమయ్య, భూములు తిరిగేటి బుడగ జంగమయ్య శంకరుడే.
రామ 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 రామ.
ఊరి పైన
కొల్లపూరి పట్టమైన ఎరవచ్చిరి.
కొల్లపూరి అటువంటి మల్లయ్య కచ్చేరి దగ్గర ఎరవచ్చిరి. ఆ పటం దగ్గర శివుని పేరు ఏదో పూజ చేస్తారు. అందరూ చప్పట్లు కొట్టుకుంటా మేము పాడినట్టు పాడాలి అందరూ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ.
కోపమాని భక్తుల పైన రాజా రాజేశ.
రామయ్య శివ శంభో కాశీ విశ్వేశ. కోపమాని భక్తుల పైన రాజా రాజేశ.
కోపమాని భక్తుల పైన రాజా రాజేశ.
కోపమాని భక్తుల పైన రాజా రాజేశ.
గంగ జలముతో అభిషేకము నీకు చేస్తే.
అభిషేకము నీకు చేస్తే, అభిషేకములు నీకు చేస్తే.
గంగ జలముతో అభిషేకాలు నీకు చేస్తే.
అభిషేకాలు నీకు చేస్తే, అభిషేకాలు నీకు చేస్తే.
చదవో మోచదవో ఏ తీరుగా రక్షించదవో.
బ్రోవరావయ్యా, బ్రోవరావయ్యా శివశంభో శ్రీ విశ్వేశ. కోపమాని భక్తులపైన రాజా రాజేశ.
కోపమాని భక్తుల పైన రాజా రాజేశ.
కోపమాని భక్తులపైన రాజా రాజేశ.
ఆవు పాలతో అభిషేకం నీకు చేస్తే.
అభిషేకంబు నీకు చేస్తే, అభిషేకంబు నీకు చేస్తే.
అచ్చనైనగా ఆవు పాలతో అభిషేకాలు నీకు చేస్తే.
అభిషేకాలు నీకు చేస్తే, అభిషేకంబులు నీకు చేస్తే.
చంటి లాగలు ఎంగిలి ఎంగిలి అయ్యా.
బ్రోవరావయ్యా, బ్రోవరావయ్యా.
ఆరతి కాడ అందరు దండం పెట్టుకోండి. అందరూ ఏడు నెలలు మామ అనుకొని దండం పెట్టుకోండి. ఇప్పుడు ఆరతి లోపల అందరూ కట్నాలు కానుకలు ఇచ్చేటోళ్ళకి ఇప్పుడే ఇయ్యాలి. ఇప్పుడు ఎంత మంచిగా ఈ పటం కాడ దేవుని ఇప్పుడే లింగాభిషేకం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన మీ ముక్తి మోక్షం కలుగుతుంది. ఆ మల్లన్న దేవుడు మీ ఎంటొచ్చి మీ కష్టాలన్నీ వాపుతాడు. ఆ భగవంతుని దీవెన ఉండాలంటే ఎవరైనా సరే పటం పటాసలిస్తే కలుగు పుణ్యాలు. ఇప్పుడు పటం అంటే ఏడ దొరకది. కోమరెల్లి ఐలేదని మల్లన్న దర్శనం కనుకనే. డోలు కొట్టు.
మంగళగౌరీ దేవతాభ్యో ఓం పుష్పాస్త్ర దేవతాభ్యో నమస్కారం.
హలో.
నారాయణ దేవతాభ్యో నమస్కారం దేవతాభ్యో నారికేల గంగా గౌరీ దేవతాభ్యో నమో నారాయణ. సర్వమంగళ దేవతాభ్యో నారాయణ నారికేల గౌరీ దేవతాభ్యో గణపతి దేవతాభ్యో ఓం పూజా గౌరీ దేవతాభ్యో అస్మాక దేవతాభ్యో నారాయణ నారికేల గంధమ సంస్థాన దేవత నారికేల నరసింహ దేవతాభ్యో దేవతాభ్యో లక్ష్మీనారాయణ దేవతాభ్యో.
ఆ మల్లన్న తల్లిని అమ్మవారిని కీర్తన చేసినాక భారతిస్తే అమ్మవారు స్నానం ముందట చేసినాక మీరు అందరూ వెనక రావాలి. గురుస్వామి వచ్చినాకనే శిష్యులు రావాలి. అందరు మధ్యలో అమ్మవారు తలుసుకోవాలి. సో మంగళవారం అమ్మా, సో మంగళవారం అమ్మా,
సోమగలవారం